Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
కేంద్రంలోన్న ఎన్ఏడి ప్రభుత్వం తెచ్చిన వక్ఫ్ సవరణ బిల్లును రద్దు చేయాలని కోడుమూరు నియోజకవర్గం గూడూరులో ముస్లిం సోదరులందరూ కొత్త బస్టాండ్ ఎదురుగా మస్జిద్ కుబా నుండి పాత బస్టాండ్ వరకు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. మైనార్టీలు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ప్రగల్భాలు పలికి తీర గద్దెనెక్కిన తర్వాత ముస్లిం మైనార్టీలపైన ప్రత్యేకంగా దాడులు నిర్వహించి వారిపై ఎన్ఆర్సీ, యూసీసీ, త్రిపుల్ తలాక్, త్రీ సెవెంటీ ఆర్టికల్స్ లాంటి చట్టాలను తీసుకురావడానికి ప్రయత్నం చేసి అమలు చేసిందన్నారు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం దేశంలో రైల్వే రక్షణ రంగం తర్వాత అత్యధిక ఆస్తులున్నటువంటి వక్ఫ్ ఆస్తులపై నిఘా వేసింది. ఎలాగైనా సరే ముస్లింల ఆస్తులను దోచుకోవడానికి కుట్ర చేసి వక్ఫ్ సవరణ చట్టం అమలు చేసింది. బ్రిటిష్ కాలం నుండి ఉన్నటువంటి వక్ఫ్ బోర్డును రద్దు చేసి ముస్లింల మనోభావాలను దెబ్బతీసింది. వక్ఫ్ ఆస్తులు ప్రభుత్వానికి గాని ఏ సంస్థకు చెందినది కాదు. అప్పటి పెద్దలు ముస్లింల అభివృద్ధి కొరకు దాన ధర్మాలు చేసి ఇచ్చినటువంటి ఆస్తులు. ఈ ఆస్తులపై బీజేపీ ప్రభుత్వానికి కన్ను కొట్టినట్టయింది. ఎలాగైనా సరే సవరణ పేరుతో వీటిని దోచుకోవాలని కుట్ర పన్నుతున్నది. ఈ బిల్లు పాస్ కావడానికి అసలు కారణమైనటువంటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మూల్యం చెల్లించుకోక తప్పదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ముస్లింలకు రక్షణగా ఉండి ముస్లింలను అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పి ఇంతటి వెన్నుపోటు పరచడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు పైన ఎంతో నమ్మకం ఉండేది. అలాంటిది ముస్లింల దగ్గర ఉంటూ ముస్లింల ఇఫ్తార్ విందులో పాల్గొంటూ ముస్లింలకు వెన్నుపోటు పొడిచిన అటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. ఆయన బాటలో పవన్ కళ్యాణ్ నడుస్తూ అతని రాజకీయ భవిష్యత్తుని కోల్పోవడం ఖాయమని, మరియు అదేవిధంగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఈ బిల్లు పాస్ అవడానికి ప్రధానంగా నిలిచారని అన్నారు. అదేవిధంగా ఈ బిల్లును పార్లమెంట్లో మరియు లోక్సభలో వ్యతిరేకించిన అన్ని విపక్షాల పార్టీలకు కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో P N Aslam, Gudur municipal vice chairman Hafeez Abdul Qadir, councillor Khaleel Basha, co-ops member Mother Vali, Mufti Abdul Qadir, Hafeez Khaja Hussain, Hafeez Aminullah, Mufti Kamal, Mufti Muzammil, Maulana Rahim, హఫీజ్ రజాక్, హఫీజ్ హుస్సేన్, హఫీజ్ హనీఫ్, జి రంగన్న, ఎమ్మిగనూరు సిపిఐ పట్టణ కార్యదర్శి మోహన్, సిపిఎం గూడూరు పట్టణ కార్యదర్శి బోజుగు సుధాకర్, కోడుమూరు ముస్తాఫా, ఆవాప్ కమిటీ జిల్లా అధ్యక్షులు రాజోలి కాజా, కోడుమూరు మహ్మద్ ఇంతియాజ్ బాయ్ మరియు ముస్లిం జేఏసీ కమిటీ గూడూరు పాల్గొన్నారు.
నారాయణ తక్బీర్, నారాయణ తక్బీర్. మోడీ, మోడీ, అమిత్ షా, అమిత్ షా, మోడీ. వక్ఫ్ సవరణ, వక్ఫ్ సవరణ, వక్ఫ్ సవరణ, వక్ఫ్ సవరణ. నారాయణ తక్బీర్, నారాయణ తక్బీర్, నారాయణ తక్బీర్, నారాయణ తక్బీర్, నారాయణ తక్బీర్. మోడీ, మోడీ, అమిత్ షా, అమిత్ షా, నారాయణ తక్బీర్. నోమాన్, నోమాన్, और एक माइक लेकर बोलो. नारायण तकबीर, नारायण तकबीर. మోడీ, మోడీ, మో అమిత్ షా, అమిత్ షా, మోడీ, నారాయణ తక్బీర్.
We want, we want, we want. వక్ఫ్ చట్ట సవరణ, వక్ఫ్ చట్ట సవరణ, వక్ఫ్ చట్ట సవరణ, వక్ఫ్ చట్ట సవరణ. నారా తక్బీర్, నారా తక్బీర్. వక్ఫ్ చట్ట సవరణ, వక్ఫ్ చట్ట.
కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని తీసుకుని వచ్చి దేశంలో ఉన్న ముస్లింల మనోభావాలను దెబ్బతీస్తూ వాళ్ళని కించపరిచే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఆ వక్ఫ్ బోర్డు వ్యతిరేక సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా ముస్లింలు కానీ అలాగే క్రైస్తవులు కానీ కలిసి వచ్చిన ప్రతి భారతీయుడు కూడా ఈరోజు ఈ సవరణ చట్టానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు, ఆందోళనలు పాల్గొంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు గూడూరులో ముస్లిం సోదరులు నిర్వహించినటువంటి ఈ ర్యాలీలో మరి సిపిఎం పార్టీగా మేము పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రకాలుగా ముస్లింలను కానీ అలాగే క్రైస్తవులు కానీ వీళ్ళపైన పరోక్షంగా ప్రత్యక్షంగా దాడులు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ముస్లింల పైన అనేక రకాలుగా దా దాడులకు పూనుకున్నారు. ఇప్పటికే గతంలో ఎన్ఆర్సీ, సిఏ అని పేర్లతో ముస్లింల మనోభావాలు దెబ్బతీస్తూ మరి ముస్లింలను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి మనమందరం చూసాం. ఆ రోజు దేశవ్యాప్తంగా
हमारा फर्ज है। अल्लाह दोस्त दोस्तों, इस देश की आजादी में जितना अपनों ने कुर्बानियां दी है, जितना अपनों ने खून बहाया, इतना गैरों ने पसीना भी नहीं बहाया। दोस्तों, इंडिया का गेट गवाह है, साठ हजार से जायद हमारे उलमा कराम फांसी के पंजे को चूमा, जब जाके ये देश हमारा। दोस्तों, ये देश हमारा था, हमारा है, हमारा रहेगा। दोस्तों, मोदी गवर्नमेंट मनुवाद पालना से गवर्नमेंट कर। दोस्तों, इसको है ने हमारी सूबे के चंद्रबाबू वजीर आला ने एक तरफ है ने इफ्तार के दावत में बोले, నేను ముస్లింల పక్షపాతిని बोलको। హఫ్తా भी नहीं గుజరా, మా హృదయాల్లో గోళ్ళు దింపావు చంద్రబాబు. ముస్లింలకు వక్ఫ్ చట్టాన్ని సపోర్ట్ చేసి ఈ రోజు काश्मीर से कन्याकुमारी तक जितने भी मदरसे खतरे में है, इन सब का जिम्मेदार चंद्रबाबू होगा। एक तो है ना इन सेंट्रल में है ना एनडीए को सपोर्ट करके है ना नहीं मनुवादा गवर्नमेंट को खड़ा।
సారి వాళ్ళు ఇన్నిసార్లు ఢిల్లీలో చూస్తూ ఉంటారు కదా, ఇండియా గేట్లో పోయి చూస్తే అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు పేర్లు ఓన్లీ ముస్లింల పేర్లు వినపడతాయి. ఎందుకు? స్వాతంత్ర సమరంలో స్వతంత్ర సమరంలో తమ ప్రాణాలు సైతం పణంగా పెట్టి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి ఈ మహావీరులు ముస్లింల యొక్క మనోగతాన్ని, మనోభావాలను దెబ్బతీసేందుకు ఈరోజు రకరకాలుగా రకరకాలుగా అన అనగదొక్కడానికి బీజేపీ.
దళిత నాయకులు సుధాకర్ గారికి, ఇక్కడికి హాజరైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. వక్ఫ్ చట్ట సవరణ ఈ దేశంలో గతంలో ఎప్పుడు ఎటువంటి ఎవరు ముట్టని అంశం ఇది. కానీ మోడీ గారు కొత్తగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో చట్టం ఆమోదం చేయడానికి ప్రయత్నం చేసినారు. లోక్సభలో ప్రతి ఒక్కరూ వ్యతిరేకిస్తే దాన్ని జేపీసీకి పంపించినారు. జేపీసీ జాయింట్ పార్లమెంట్ చేస్తున్నారు. మీ ఆటలు సాగం. దేశంలో ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు ఇప్పుడు ఏం జరుగుతా ఉందని చెప్పి. ముస్లిం నిన్ననే సుప్రీంకోర్టు వాయిదా వేయడం జరిగింది. రాబోయే రోజులు ఆల్రెడీగా వాళ్ళు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడానికి ధర్మాసనం సిద్ధమైంది. కానీ అక్కడ ఉన్న సొలిసిటర్ జనరల్ గారు ఒక వారం టైం అడిగినారు. ఒక వారం టైం కాదు, నెల కాదు, సంవత్సరం తీసుకున్నా కానీ ఖచ్చితంగా ఒక బోర్డుకి సుప్రీంకోర్టు తీర్పుగా అనుకూలంగా వచ్చే పరిస్థితి ఉంది. ఎవరు ఏం చెప్పినా ఏం జరిగే పరిస్థితి లేదు. ఇప్పటికే ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ అక్కడ జరగవు. నిన్న ఒకటి వికీలీక్స్ జాబితా రిలీజ్ చేయడింది. ఈ దేశంలో ఎవరైతే నాయకులు ఉన్నారో వీళ్ళందరూ పోయి స్విస్ బ్యాంక్ లో దాచుకున్నారు కొన్ని లక్షల కోట్లు. ఒక అమెరికా ఉంది కదా, అమెరికాలోని పది అమెరికాని తయారు చేసేంత దోపిడీ ఇక్కడ వెళ్ళిపోయింది అక్కడికి. అంటే దేశం ప్రశాంతంగా ఉండడం మీకు ఇష్టం లేదు. ఎప్పుడైతే విభజించంటే డైవర్షన్ పాలిటిక్స్, ఎప్పుడూ దేశంలో గొడవలు సమస్యలు ఉండాలి. ఎప్పుడైతే ఈ సమస్యలు ఉంటాయో గొడవలు ఉంటాయో మీకు నిజంగా ఎవరు ప్రశ్నించరు. ఈ దేశంలో అవినీతి జరుగుతూ ఉంది, నిరుద్యోగత పోతూ ఉంది, చాలా రకాల సమస్యలు ఉన్నాయి. ఎక్కడ మీరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అయినా మీకు ఇప్పుడు త్రిబుల్ డిజిట్ వచ్చింది, రాబోయే రోజుల్లో డబుల్ డిజిట్ వచ్చే పరిస్థితి మీకు లేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఖచ్చితంగా ఒక్కొక్క సవరణ రద్దు చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఈ కార్య
చర్చిల భూములు ఈ దేశంలో ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ టార్గెట్ వక్ఫ్ బోర్డు అయిపోయింది. క్యాథలిక్ చర్చిల సంబంధించినటువంటి భూముల్లో మేము కొలగొడతామని చెప్పి ఆర్ఎస్ఎస్ నాయకులు ఇవాళ చెప్పడం జరిగింది. కాబట్టి మోడీ గారు ఒకటే విజ్ఞప్తి చేస్తాం, ఇవాళ వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి భూములకు వస్తాం, రేపు పొద్దున్న దళితుల భూములకు వస్తాం. ఆ మర్నాడు హిందూ భూముల పైన కూడా కన్నేస్తే నీ ప్రభుత్వానికి పాడి కట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికే ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మీరు పెద్ద తప్పు చేశారు. ఈ రాష్ట్రం మైనార్టీ ప్రజల యొక్క హక్కులను ఉల్లంఘించారు, హక్కులను హరించారు. ఏ